రైతు కూలీలకు ప్రభుత్వం షాక్. వారికి 12,000 రూపాయలు లేనట్లే. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. తెలంగాణలో రైతులతో పాటు రైతు కూలీలు కూడా ఎక్కువే. వారికి సంవత్సరానికి 12,000 చొప్పున ఇస్తామని తెలంగాణ ప్రభుత్వం తాజాగా ఓ కండిషన్ పెట్టింది. ఈ కండిషన్ వల్ల చాలామంది రైతు కూలీలకు మంచి ఛాన్స్ ఉందని తెలుస్తుంది. తెలంగాణలోని రైతు భరోసా పథకాన్ని దసరా నుంచి ప్రారంభించేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఈ పథకంలో భాగంగా రైతు కౌలు రైతులకు ఎకరాకి 15,000 చొప్పున ఇవ్వనుంది. అలాగే రైతు కూలీలకు సంవత్సరానికి 12,000 ఇస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఇప్పుడు ఈ హామీలో ఓ ట్విస్ట్ పెట్టింది. అందువల్ల రైతు కూలీలకు మనీ ఇచ్చే ఛాన్స్ అవకాశాలు తక్కువ కనిపిస్తున్నాయి. ఈ అంశంపై డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క కీలక ప్రకటన చేశారు. ఆ రైతు కూలీల కుటుంబాలకు ఈ సంవత్సరం నుంచే వారి బ్యాంక్ అకౌంట్లలో 12,000 వేస్తామని అన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని అమలు చేసి చూపిస్తామన్నారు. ఖమ్మం జిల్లాలోని మదిరి నియోజకవర్గం మండలం నాగుల పంచమి ఓ కార్యక్రమంలో ఆయన చేశారు. అయితే ఇక్కడ ఓ ట్విస్ట్ పెట్టారు. భూమి లేని రైతు కూలీలకు రైతు భరోసా కింద 12,000 రూపాయలు మాఫీ చేస్తామన్నారు భట్టి విక్రమార్క. అయితే రైతు కూలీల్లో కూడా కొంతమందికి ఎంతో కొంత భూమి ఉండే అవకాశం ఉండొచ్చు. వారికి ఆ భూమి ద్వారా ఆదాయం రాకపోవడం వల్ల వారు కూలీలుగా పనిచేస్తూ ఉండొచ్చు. అలాంటి వారి రైతు భరోసా రాదు. మరి వారికి న్యాయం జరిగేట్లుగా అనేది ప్రభుత్వం ఆలోచిస్తుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధును అవసరం లేని వారికి కూడా ఇచ్చిందని, తద్వారా వేల కోట్లు వృధా అయ్యాయని అంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఈసారి రైతు భరోసాని 10 ఎకరాల వరకే వర్తింపజేస్తామని అంటున్నారు. అది మంచిదే కావచ్చు. అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు కూలీలకు మనీ ఇవ్వలేదు. ఆ రైతు ప్రభుత్వం ఇప్పిస్తుంది. ఇదే మంచిది. అయితే ఈ భూమి ఉండకపోవడం కండిషన్ ఇప్పుడు ఎలా ఉంది? తెలంగాణలో రైతు కూలీల కొరత బాగా ఉంది. పనికి ఆహార పథకం లాంటి వాటికి కూలీలు వెళ్ళిపోతున్నారు. దాంతో పొలాల్లోకి కూలీలు దొరకట్లేదు. ప్రభుత్వం రైతు భరోసా పథకాన్ని త్వరగా అమలు చేస్తే అప్పుడు కూలీల కొరత తగ్గే అవకాశం ఉంటుంది. కూలీల భూమికి రైతు భరోసాకి లింక్ పెట్టకుండా మనీ ఇవ్వాలనే డిమాండ్ వస్తుంది. ఆ ప్రభుత్వం అధికారంగా విధి విధానాలు రిలీజ్ చేశాక కానీ ప్రభుత్వం ఉద్దేశం ఏంటంటే అనే దానిపై స్పష్టత రాలేదు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.